Friends, welcome to my vlog. ఈ బంగాళదుంప కూర నేను ఎప్పుడు డ్రైగా ఫ్రై చేద్దామన్నా సరే అసలు నాకు వచ్చిందే లేదనమాట ఈ కూర. అంటే కొంతమంది చేస్తే మంచిగా పై లేయర్ క్రిస్పీగా లోపలిది మెత్తగా వస్తుంది కదా, నాకైతే అసలు రానే రాదనమాట. ఎంత ట్రై చేసినా ఎలా ట్రై చేసినా రాదు. నాకన్నా బాగా మా తమ్ముడు చేస్తాడేమో అనిపించింది. మా తమ్ముడు ఎప్పుడు వాడికి నచ్చని కూర చేసినా సరే ఇలా బంగాళదుంపలు చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇలా తాలింపు అయితే పెట్టేసుకునేవాడు అనమాట. వాడికి వచ్చేది, వాడు చేసినప్పుడు మంచిగా పై లేయర్ క్రిస్పీగా లోపలదేమో మెత్తగా అలా వచ్చేదనమాట. మరి నాకెందుకు రావట్లేదో అర్థం అవ్వట్లేదు. కానీ ఈరోజు ఎలాగైనా చేద్దాము అని చెప్పి ట్రై చేద్దాము, బాక్స్లోకి బాబు కూడా ఇష్టంగా తింటాడు కదా అని చెప్పి ఖచ్చితంగా ట్రై చేయాలని చెప్పి చేస్తున్నాను అనమాట. చూద్దాము ఎలా వస్తుందో. ఏది ఏమన్నా అమ్మ నాన్న వయసులో ఉన్న రోజులే బాగుండేది. ఎందుకంటే అప్పుడు అమ్మ మనకి ఏది కావాలంటే అలాగా నచ్చినట్టుగా చేసి పెట్టలేదు కదా. ఇక చిన్నతనంలోనే మా తమ్ముడు కూడా అలాగే పొటాటో ఫ్రై అయితే నేర్చుకున్నాడు. ఇప్పటికీ చేసుకుంటాడు వాడు. ఇక వాడు ఎప్పుడు చేసుకున్నా సరే మాకు కొద్దిగా మాకు కొద్దిగా అని చెప్పి అడుక్కునే వాళ్ళం అనమాట. బాగా చేస్తాడు. ఇక అమ్మ నాన్న వయసులో ఉన్నప్పుడు ఇక చక్కగా వాళ్ళు ఏది అడిగినా సరే అమ్మ మనకి చేసి ఇచ్చేదనమాట. ఎందుకంటే మనం చిన్నపిల్లల్లా ఉండేవాళ్ళం కదా, ఇక మన చేతులతో మనం ఏమి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం తినాలన్నా సరే మనమే చేసుకోవాలి, ఎలా తినాలన్నా మనమే చేసుకోవాలి. అది వచ్చినా రాకపోయినా మనమే ఎలాగోలా ట్రై చేసి చేసుకోవాలన్నమాట. ఇక అలా అయిపోయిన రోజులు. ఇక మళ్ళీ ఇక ఎంత మాట్లాడుకున్నా ఆ రోజుల గురించి అయితే తిరిగి రావన్నమాట. ఇక ఆ రోజులు అయితే మిస్ అయిపోయాము. ఇక అదనమాట, పోయిందాకా తెలియదు కదా దేని విలువైనా సరే. అలాగే ఇప్పుడు అలాగే తెలిసి వస్తుంది అనమాట. ఏదైనా సరే పోగొట్టుకుంటే కానీ మనకు విలువ అనేది తెలీదు. ఇక ఆ రోజుల్లో అమ్మ మనకు నచ్చింది చేసి పెడుతున్నా సరే వాటికి వంకలు వీటికి వంకలు పెడతా ఉంటాము. కానీ అంతకన్నా బాగా వంట ఎవరు చేయలేరని చెప్పి మనకు పెళ్ళైన తర్వాతే తెలిసిద్ది అనమాట. నేను అలాగే రియలైజ్ అయ్యాను, మా అమ్మ కన్నా బాగా ఎవరు చేయలేరు అని ఒక థాట్ అయితే వచ్చేసింది. అంటే ఎవరమ్మ వాళ్ళకి గొప్పలే కానీ, అంటే మా అమ్మ గురించి నేను చెప్పుకుంటున్నాను, ఎవరమ్మ చేసే వంటలు వాళ్ళకి గొప్ప అనమాట. అలాగా అమ్మ విలువ అలా తెలిసి వస్తుంది అనమాట. ఇక చూసారు కదా, ఫ్రై అయితే ఇలా చేశాను. నాకైతే యాజ్ it is అది ఒక కూరలాగే వచ్చింది కానీ ఫ్రై లాగా అయితే రాలేదనమాట. ఏమన్నా టిప్స్ ఏమన్నా ఉంటే మీకు తెలిసింటే నాతో షేర్ చేయండి, బంగాళదుంప ఫ్రై క్రిస్పీగా ఎలా రావాలని చెప్పి చెప్పేసి. ఇక కూర అయితే రెడీ చేసాను. ఆ తర్వాత పాలు కూడా పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. పెరుగు అయితే చూపిస్తున్నాను. అంటే నేను ఆ రోజు తోడేయటం చూపించాను కానీ తోడుకున్న తర్వాత చూపిస్తున్నాను. తోడుకున్న తర్వాత చూసారు కదా, మంచి పాలు పోస్తున్నారనమాట. అంటే వాటర్ లేకుండా పాల ప్యాకెట్ పాలు కలిపినా సరే మనకి ఎంతో కొంత వాటర్ అనేది పైకి తేలిద్ది. ఇక పాల ప్యాకెట్ పాలు పోయట్లేదు, వాటర్ పోయట్లేదు అనమాట. మంచిగా వస్తుంది పాలు. తింటే గింటే పెరుగు అనేది ఇలాగ గడ్డ పరిగే తినాలి, అప్పుడే తిన్న ఫీలింగ్ కలిగిద్ది అనమాట. ఇక మాకేంటంటే మా బుడ్డోడైతే పెరిగేసుకొని అన్నం తిండు, ఎప్పుడన్నా ఇంటికాడ ఉంచి నేను ఖచ్చితంగా పెడితేనే తింటాడు. స్కూల్లో పెడితే అది డెఫినెట్లీ తిరిగే వస్తుంది. అందుకని పెరుగన్నం వాడికి పెట్టను. ఇక మేము తినేటప్పుడే మధ్యాహ్నం పూట అదొక భాగంగా చేసుకొని అది కొంచెం లాస్ట్లో తినేసి పడేసేస్తాం అనమాట. ఇక ఆ తర్వాత కొంచెం తోడు కొంచెం తోడు ఉంచుకుంటాను. మరీ ఎక్కువ ఏం తినము, రెండు మూడు ముద్దలకు సరిపోతుంది ఆ పెరుగు, అంతే, ఎక్కువ కూడా ఉండవు. నేను ఒక అర లీటర్ పాలు పోసుకుంటాను. ఆ అర లీటర్లోనే మా వాడు పాలు తాగుతాడు, నేను టీ పెట్టుకుంటాను, మళ్ళీ ఈ పెరుగు కూడా తోడు పెట్టుకుంటాను అనమాట. టీ నేను ఒక్కదాన్నే పెట్టుకుంటాను కాబట్టి చాలా తక్కువ పాలే పడతాయి. పాలు మా వాడు ఒక గ్లాస్ పాలు తాగితే ఆ ఒక గ్లాస్ పాలతో నేను టీ పెట్టుకుంటాను, కొంచెం వాటర్ కలుపుకొని. ఇక అలాగా యూస్ చేసుకుంటాను అనమాట. పెరుగు కూడా అలాగా అయితే ఎక్కువగా తినాల అనిపించిన రోజు మా వారు తినేస్తారు, ఇక లేదంటే మిగిలిద్ది, నేను కొంచెం వేసుకుంటాను. నేను చాలా తక్కువ అనమాట. ఎలా కనిపిస్తుంది అంటే అది లేదనుకోండి పెరుగు, అది తినాలి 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 అనిపిస్తుంది. అది ఉండి కళ్ళ ముందే ఉండి తినే అవకాశం ఉన్నా సరే తినాలనిపిస్తుంది అనమాట. అదొకటి, వెదర్ కూడా మనకి సహకరించదు. ఖచ్చితంగా పెరుగు లేని రోజు ఫుల్గా ఎండలు కొట్టి బాడీ అనేది హీట్ అయిపోతుంది. ఇక పెరుగు ఎప్పుడైతే తోడు పెట్టుకుంటానో అప్పుడు ఇక వర్షాలు పడి కూలింగ్ అనమాట, బాగా ముసురు ఉంటుంది. ఇక ఆ ముసురులో పెరుగు తింటే మనకు దగ్గులు జలుబులు వచ్చేస్తాయి ఖచ్చితంగా. అందుకనే ఆ విధంగా పెరుగు కూడా అసలుకి తినాలా తినాలా వద్దా అన్న డైలమాలో ఉండిద్ది అనమాట. ఇక ఆ తర్వాత వాళ్ళని అయితే పంపించేసాను కదా, మొత్తం రెడీ చేసేసి వాళ్ళు పంపించేసిన తర్వాత నేనైతే మొన్న మొన్న చేసిన కోడిగుడ్ల కారం ఉంటే టిఫిన్ అయితే ఏం వేయలేదు. ఆ రోజు నెక్స్ట్ అంతకుముందు రోజు నైట్ కూడా నేను జావ తాగే పడుకున్నాను అనమాట. బాగా ఆకలి వేసేస్తుంటే ఇక వాళ్ళని పంపించగానే వెంటనే అన్నం అయితే వేసేసుకొని తినేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఆ ఆకలితో మధ్యాహ్నం దాకా ఉండి పనిచేసానంటే ఒక వణుకులాగా వస్తుంది అనమాట. కాళ్ళు చేతులు వణుకులు వచ్చేస్తాయి. నాకే కాదు ఎవరికైనా అంతే, ఆకలితో ఎక్కువసేపు ఉండి మనం ఖాళీగా ఉండటం వేరు, ఆకలితో ఉండి పని చేయటం వేరు అనమాట. అలా పని చేసినప్పుడు ఏమవుతుందంటే కాళ్ళు చేతులు వణకడము, కొంతమందికి అయితే కళ్ళు తిరగటము అలా జరిగిద్ది అనమాట. నాకైతే వన్ టైము టూ టైము తిరిగాయి అంతే కళ్ళు. ఇక అంతకు మించి నాకు ఎప్పుడు తెలియదు అనమాట. స్కూల్లో ఇదివరకు అసెంబ్లీలో నుంచుంటే కళ్ళు తిరుగుతుంది అని చెప్పి టపా టపా పడేవాళ్ళు. ఇక అర్థమయ్యేది కాదు, ఏంటి కళ్ళు తిరగటం అంటే ఏంటి, ఎలా తిరుగుతాయి, భూమి అంతా తిరిగిపోద్దా అని నాకు ఒక ఆలోచన వచ్చేదనమాట. నాకు అస్సలు తెలియదు కళ్ళు తిరగటం అంటే ఏంటో. అది కూడా ఈ పెళ్ళయ్యి పిల్లల్ని కన్న తర్వాతే తెలిసింది కళ్ళు తిరగటం అనేది. అంతకుముందు అసలు నాకు ఏ ప్రాబ్లము ఉండేది కాదనమాట, అంత హాయిగా బతికేసేదాన్నో. ఇక పెళ్ళయ్యి పిల్లల్ని కన్నాను, ఇక నాకు నిదానంగా గ్యాస్ ప్రాబ్లం వచ్చింది, అలాగే అరగకపోవడం, అలాగే ఇలా తిండి తినకపోతే ఇలా నీరసించిపోవడం అనమాట. ఈ మూడైతే వచ్చాయి పిల్లల్ని కన్న తర్వాత. మరి ఎందుకన్నా ఏమో ప్రాపర్గా డైట్ చేయలేదో ఏమో తెలియదు కానీ ఈ మరి పిల్లల్ని కన్నాక బాడీ వీక్ అయిద్ది అంటారు కదా, ఇక అందులో భాగంగా ఏమన్నా వచ్చిందేమో అని ఇక నేను జాగ్రత్తలు తీసుకుంటాను అనమాట. ఇక బ్లడ్ కూడా లాస్ అవుతాం కాబట్టి బ్లడ్కి కావాల్సినవి తింటూ ఉంటాను, తాగుతూ ఉంటాను. ఇక ప్రతిదీ జాగ్రత్తగానే చూసుకుంటాను. మా మా వారు కూడా చాలా బాగా పెడతారనమాట తిండి అనేది. అది ఇక ఎంత తిన్నా ఏం చేసినా సరే అవి మాత్రం కొన్ని మైనస్ పాయింట్లు ఉంటాయి, అవి తెలుస్తూ ఉంటాయి. ఇక ఇంత చెప్పాను. ఆ వీడియోలో ఏంటంటే గోంగూర కోసం గోంగూర పచ్చడి చేసేసుకున్నాను. ఇక ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇక మా వారు వచ్చారనమాట లంచ్కి. వచ్చి సీతాఫలాలు అయితే తీశారు. వాటిని ఏం చేశారంటే అట్టపెట్టెలో పెట్టి కవర్లో పెట్టి పెట్టారనమాట. ఇక వాటికి గాలాడక ఆవిరి పట్టేసి కుళ్ళిపోతున్నాయి, అందుకని తీసి పక్కన పెట్టారు. ఇక మంచి మంచి కాయలన్నీ ఏరి పక్కన పెట్టి ఇక ఈవినింగ్ మా బుడ్డోడు రాగానే వాడికి ఒలిచి అయితే పెడుతున్నాను. మా వాడికి కాయలు, ఈ సీతాఫలాలు, మామిడికాయలు, ఈ సీజన్ ఫ్రూట్లు అంటే చాలా ఇష్టంగా తింటాడు. అసలు చాలా బాగా తింటాడనమాట. మ్యాంగో ఉన్న రోజైతే మ్యాంగో ఉన్న మూడు నెలలు కూడా మంచిగా పెరుగన్నం తింటాడు. ఆ మ్యాంగో వేసుకొని పెరుగన్నం తింటాడు అనమాట. ఇంకా సీతాఫలాలు పెట్టి వాడిని అయితే ఫ్రెష్ చేయించేసేసి హోంవర్క్ అయితే కూర్చోబెట్టాను. ఆ రోజు మాత్రం హోంవర్క్ చేసేటప్పుడు కొంచెం మ్యాటర్ సీరియస్గానే జరిగింది. అంటే వాడికి కొంచెం ఏట్లు పడ్డాయి అనమాట. ఇక పడిన తర్వాత చక్కగా కూర్చొని రాశాడు. రోజు ఏం కొట్టను, ఎప్పుడన్నా ఒకసారి కొడతానమాట హోంవర్క్ దగ్గర. భయం ఉండాలి కదా వదిలేకుండా, ఆ భయం కోసం కొడతానమాట. ఇక హోంవర్క్ అయితే చేయిస్తూనే అన్నం కూడా పెట్టేశాను, లేట్ అయిపోతుందని చెప్పి గోంగూర పచ్చడిలో నెయ్యి అయితే వేసి పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది గోంగూర పచ్చడి. వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. Bye friends.